ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి తప్పు జరుగుతుంది, అపాయం అనేది పొంచి ఉంది, నీ వెన్నంటే నీ శత్రువు తిరుగుతూ ఉన్నాడు. అది కూడా నలభై నుంచి యాభై సంవత్సరాల మధ్య వయస్సు కలిగిన వ్యక్తి. అది ఎవరో తెలిస్తే నిజంగా షాక్ అవుతావు. అది ఇప్పుడే నువ్వు విని తీరాలి, నేను ఈ వీడియోలోనే చెప్తాను అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని అందించాలి అనుకుంటున్నారండి. మరి దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి ఇబ్బంది పడిపోతూ అవి ఎలా తీర్చుకోవాలో తెలియక సతమతమైపోతూ ఉంటారు. అటువంటి వారు ఒక్కసారి శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని విసిగిపోయి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి గురువు గారికి వివరించి చెప్పండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్న, అప్పుల సమస్యలున్న, శత్రువుల సమస్యలున్న, అవి ఏ సమస్య అయినా కానీ గురువు గారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే రోజులలోనే పరిష్కారాన్ని చేసి చూపిస్తారు. వెంటనే పరిష్కారం జరుగుతుంది. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పరిష్కారాల వల్ల వాటి నుంచి ఈ రోజున మేము బయటపడి ఆనందంగా ఉంటున్నాము. అలాగే మీ జీవితాలలో కూడా సంతోషాలు నిండాలి అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇక బాబాగారి యొక్క సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తల్లి, తప్పు జరుగుతూ ఉందమ్మా. ఎప్పుడైనా కానీ మనిషి ఏదైనా ఒక పని చేస్తున్నప్పుడు అది తప్పో ఒప్పో కొన్ని సందర్భాలలో తెలియకపోవచ్చు. అటువంటి సమయంలో ఆ మనిషి చేస్తున్న తప్పుని కూడా గ్రహించలేని స్థితిలో ఆ తప్పుని చేసేస్తూ ఉంటారు. ఆ తప్పు వల్ల కొన్ని అపాయాలు, కొన్ని నష్టాలు అనేవి జరుగుతూ ఉన్నాయి. అంతేకాకుండా నీ వెన్నంటే నీ శత్రువు తిరుగుతూ ఉన్నాడు. ఎప్పుడు నిన్ను కాటేద్దామా అని చెప్పి ఒక పాములాగా నిన్ను వెంటాడుతూనే ఉన్నాడు. నీ యొక్క ప్రతి అడుగుని కూడా గమనిస్తూ ఉన్నాడు. నీ యొక్క విజయాలను, నీ యొక్క అపజయాలను, నీ యొక్క గెలుపు ఓటములను, నీ యొక్క లాభ నష్టాలను, నీ యొక్క కష్ట సుఖాలను అన్నింటినీ కూడా గమనిస్తూ నిన్ను ఎప్పుడు ఎలా తొక్కాలా అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నారు. అది ఎవరో కాదు, వారి పేరు కూడా నేను చెప్తాను తల్లి. అది కూడా నలభై నుంచి యాభై సంవత్సరాల మధ్య వయస్సు కలిగిన వ్యక్తి. వారి యొక్క దిష్టి అనేది నీ మీద అమితంగా ఉంది కాబట్టే ఈ రోజున నీకు ఇన్ని బాధలు, ఇన్ని కష్టాలు. మరి బాబా, ఇన్ని కష్టాలు ఇన్ని బాధలు పడుతున్నాను అని చెప్పి మీ నోటితో మీరే చెప్తున్నారు కదా, మరి నా గుండె నిండా కూడా మీ మీద బోలెడంత భక్తి ఉంది. మరి నేను నిన్ను ఎప్పుడూ కూడా స్మరించుకుంటూనే ఉన్నాను. మరి నా భక్తి నిజం కాదా? నేను మిమ్మల్ని స్మరిస్తున్నది అబద్ధమా? మరి మీరు నా వెన్నంటే ఉంటే ఆ శత్రువు నుంచి నన్ను కాపాడవచ్చు కదా బాబా. మీ మీద ఎంతో అపారమైన భక్తి శ్రద్ధలతో ఉన్నాను బాబా అని చెప్పి అంటూ ఉన్నావు కదా. అయితే అసలు నీ భక్తి ఏంటి, ఇదంతా కూడా నేను వివరంగా చెప్తాను. అంతేకాకుండా నీ శత్రువు ఎవరో కూడా చివరాఖరిలో చెప్తాను. మొదట అసలు ఈ సందేశంలో ఉండే ఆంతర్యాన్ని నువ్వు గ్రహించాలి అంటే ఈ కథని విను జాగ్రత్తగా, నీకు పూర్తిగా అర్థమవుతుంది. అనగనగనగా ఒక ఊరిలో ఒక ధనవంతుడు ఉన్నాడనమాట. ఆ ధనవంతుడు ఏంటి అంటే కనుక దేవుణ్ణి అంతగా నమ్మడు. ఆ దేవుడంటే ఆ దేవుడేలే అని ఏదో ఒక మనసులో గుర్తొచ్చినప్పుడల్లా ఒక నమస్కారం చేసుకుంటాడు, అంతకు మించి ఇంకేది కూడా చేయడు. అదే ఊరిలో ఒక ఆశ్రమం ఉంది. ఆశ్రమంలో ఒక గురువుగారు ఉన్నారు. మరి గురువు అంటే ఖచ్చితంగా దైవానుసంభూతులు. ఆయన కూడా దైవం మీద ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఎంతో క్రమశిక్షణతోటి ఉంటూ ఉంటారు. మనందరికీ కూడా తెలిసిన విషయమే అది. అయితే ఒకరోజు ధనవంతుడు ఆ యొక్క గురువు గొప్పతనాన్ని ఆ నోట ఈ నోట విన్నాడనమాట. గురువు చాలా మంచివాడు, గురువు చాలా గొప్పవాడు, గురువు దైవంతో సమానుడు, గురువు ఏ కష్టాన్నైనా తీర్చగలుగుతున్నాడు, ఏ సమస్యనైనా కానీ పరిష్కరించగలుగుతున్నాడు, ఆయన చాలా తెలివైనవాడు, అది ఇది అని చెప్పి ఊర్లో ఒక నోట పడితే చాలు అందరూ కూడా చెప్పుకుంటూ ఉంటారు కదా. అదే విధంగా ఆ ఊర్లో కూడా ఆ నోట ఈ నోట పడి అది ధనవంతుడి వరకు చేరిందనమాట. అయితే ధనవంతుడికి ఒక రకమైన ఈర్ష్య, అసూయ లాంటివి ఆ గురువు మీద కలిగాయన్నమాట. ఈ గురువు నాకంటే తెలివైనవాడా, మరి నేను ఇంత ధనవంతుడిగా మారడానికి నేను ఎంత తెలివితేటలు చూపిస్తే ఈ రోజున ఈ స్థాయిలో ఉన్నాను. మరి ఆయన ఒక ఆశ్రమం పెట్టుకొని నలుగురు శిష్యులకు బోధిస్తే ఆయన తెలివిగల వాడు అయిపోతాడా? అసలు దేవుడు ఉన్నాడు ఉన్నాడు అని అంటున్నాడు కదా, నేను ఆ గురువు దగ్గరికి వెళ్ళి దేవుణ్ణి చూపించమని చెప్పి అడుగుతాను అని చెప్పి ఆ ఒక ఆలోచన ఆయన చేసుకొని ఇక అదే తడవుగా క్షణం కూడా నిలబడకుండా వెంటనే ఆశ్రమానికి బయలుదేరతాడనమాట. బయలుదేరిన తర్వాత ఆ యొక్క గురువుని చూసి స్వామి, మీరు అందరికంటే గొప్పవారు అని చెప్పి నేను విన్నాను, దైవాన సంభూతులు అని చెప్పి కూడా నేను విన్నాను. అసలు దైవం అనేది మన మనసులో ఉన్నప్పుడు ఈ యొక్క దేవాలయాలు ఎందుకు, ఈ యొక్క గుడులు ఎందుకు, అంతేకాకుండా ఇంటింటికి ఒక అమ్మవారు ఎందుకు, అంతేకాకుండా ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క ప్రాధాన్యతనిచ్చే భగవంతుడు ఎందుకు? ఇప్పుడు తిరుపతి ఉందనుకోండి, వెంకటేశ్వర స్వామి ఎందుకు? అదే శ్రీశైలం ఉందనుకోండి, పరమేశ్వరుడు ఎందుకు? అదేవిధంగా అరుణాచలం ఉందనుకోండి, అక్కడ శివయ్య ఎందుకు? ఇలా ప్రశ్నించడం మొదలుపెట్టాడనమాట. ఆ మాటలన్నింటినీ కూడా ఆ గురువు ప్రశాంతంగా వింటూ ఉన్నాడు. ఆ యొక్క ధనవంతుడి యొక్క అంతర్గతంలో ఏవైతే సందేహాలు ఉన్నాయో ఆ యొక్క సందేహాలన్నింటినీ కూడా ధనవంతుని యొక్క కళ్ళల్లో చూసి గురువు కనిపెట్టేశాడనమాట. ఇంకా కాసేపు ఆయన అన్ని ప్రశ్నలు కూడా అడిగిన తర్వాత ఆ యొక్క గురువుగారు ఏం చెప్తారు అంటే, సరే స్వామి, సరేనండి, మీకు కొన్ని ప్రశ్నలు అయితే మీరు నన్ను వేశారు, ఆ ప్రశ్నలన్నింటికీ కూడా సమాధానం చెప్పడానికి ఇది సరైన సమయం కాదు. రేపు సరిగ్గా సాయంత్రం ఆరు గంటలకి నా దగ్గరికి వచ్చేసేయండి, మీ యొక్క ప్రతి ప్రశ్నకి కూడా నేను సమాధానం చెప్తాను అని చెప్పి చెప్తాడనమాట. అప్పుడు దానికి ఆ ధనవంతుడు మనసులో అనుకుంటాడు, నేను అడిగిన దానికి సమాధానం చెప్పలేక నన్ను పంపించేస్తున్నాడు, అసలు నేను అడిగిన దానికి సమాధానమే ఆయనకు తెలియదు, ఈలోపు ఆలోచించుకుందాము అని చెప్పి గొప్ప ప్లానే వేశాడు అని చెప్పి మనసులో నవ్వుకొని, సరే గురువుగారు మీరు ఎలా అయితే అలా, నేను అలాగే రేపు ఆరు గంటలకు వస్తాను అని చెప్పి అక్కడి నుంచి మనసులో ఈ గురువు సమాధానం చెప్పలేడు పెట్టలేడు, రేపొద్దున వచ్చి తేల్చుకుందాంలే అని చెప్పి అనుకొని అక్కడి నుంచి బయలుదేరి ఇంటికి వెళ్ళిపోతాడనమాట. ఇక సరిగ్గా రేపు సాయంత్రం ఆరు గంటలు అట్లా ఆ సమయం అవుతూ ఉంటుంది. ఇక ధనవంతుడు ఇంటి దగ్గర నుంచి బయలుదేరుతూ బయలుదేరతాడు. ఆరు గంటలకల్లా గురువుగారు రమ్మన్నారు కదా, అక్కడికి వెళ్ళాలి కదా అని చెప్పి బయలుదేరతాడు. ఇక అక్కడి అక్కడికి వచ్చేసరికి ఆరు గంటల ముప్పై నిమిషాలు అవుతుంది ఆ ధనవంతుడికి. ఈయన ఏదో ఉపన్యాసంలో ఉంటాడు. ఆయన వచ్చిన సమయాన్ని, ఆయన అంటే ఆయన ఆశ్రమంలో అడుగుపెట్టిన సమయాన్ని ఆయన చూసుకుంటాడనమాట. సరిగ్గా ఆరు గంటల ముప్పై నిమిషాలు అవుతుందన్నమాట. ఇక ఉపన్యాసం కూడా అదే సమయానికి ముగియటంతో ధనవంతుణ్ణి పిలుస్తాడనమాట. ఏంటి నాయనా, నేను ఆరు గంటలకు కదా నిన్ను రమ్మని చెప్పింది, మరి నువ్వు ఆరు గంటల ముప్పై నిమిషాలకి ఎందుకు వచ్చావు అని చెప్పి ప్రశ్నిస్తాడు. అవును, మీరు ఆరు గంటలకు రమ్మన్నారు కరెక్టేను, కానీ సరిగ్గా వచ్చే సమయానికి నా కారు యొక్క టైర్ అనేది పంచర్ అయింది. అలా పంచర్ అయ్యవంగానే ఇంకా ఆ కారు యొక్క టైరులో గాలి నింపేసరికి ఆలస్యమైంది, అందుకని ఒక అరగంట లేట్ అయింది అని చెప్పి చెప్తాడనమాట. అదేంటయ్యా, విశ్వమంతా కూడా గాలి ఉంది కదా, నువ్వు గాలి మరి దేంతో నింపావు అంటే, నేను గాలి పంపుతోటి ఆ కారు టైరులోకి గాలిని నింపాను అని చెప్పి చెప్తాడనమాట. అదేంటి అలా ఎలా చేసావు నువ్వు? విశ్వమంతా కూడా గాలి నిండి ఉంది, మాది ప్రాణవాయువు. ఇప్పుడు నువ్వు నేను ఇద్దరం కూడా గాలిని పీలుస్తూనే ఉన్నాము. మనిద్దరమే కాదు, మనతో పాటు ఉన్న మనుషులందరూ, కొన్ని జీవరాశులు, కొంత ప్రాణి కోటికే ఈ యొక్క ఆ ప్రాణవాయువు అనేది అవసరం కదా. అంటే ఈ యొక్క గాలి మొత్తం ప్రతి చోట కూడా నిండి ఉంది. అటువంటప్పుడు ఆ యొక్క టైరు వాల్ ఉంటుంది కదా, పంపు దగ్గర ఆ వాలుని తీసేస్తే ఈ యొక్క వాయువు అనేది ఆ టైరులోకి వెళ్ళి ఆ దానంతటికి అదే నిండిపోయేది కదా, నువ్వెందుకు మళ్ళీ ప్రత్యేకంగా పంపు పెట్టి కొట్టావు అని చెప్పి అంటాడు. అదేంటి గురువుగారు అలా అంటారు? అలా పో వాల్ తీసి మూత తీసేస్తే గాలి పోతుంది, కానీ లోపలికి ఎలా వెళ్తుంది? లోపలికి వెళ్ళాలి అంటే ఒక ఆయుధాన్ని ఉపయోగించాలి కదా, మరి దానికి ఆయుధం పంపు, గాలి పంపు. ఆ గాలి పంపు పెట్టి కొడితేనే అది లోపలికి వెళ్తుంది కదా, అలా ఎలా వెళ్తుంది అని చెప్పి ధనవంతుడు అంటాడనమాట. హా, అలాగే అలాగే మనకి కూడా మన దేవుళ్ళ మీద, మన యొక్క దైవం మీద భక్తి అనేది ఉంటుంది. అంతటా ప్రపంచమంతటా కూడా ఉంటుంది, అందరి మనసుల్లో కూడా ఉంటుంది. కానీ ఆ యొక్క భక్తిని మన గుండెల్లోకి పంపించే ఆయుధం అనేది దేవాలయాలు. ఆ దేవాలయాలు అనేవి ఊరికినే నిర్మింపబడలేదు. ఏదో సిమెంట్ గోడలు లేదా రాళ్ళ కట్టడాలు, ఒక గోపురం పెట్టేసి లోపల ఒక విగ్రహం పెట్టేసేయడంతో దేవాలయాలు అనేది అవ్వలేదు. ఆ యొక్క దేవాలయాలు నిర్మించేటప్పుడు కొన్ని మాన్ అంటే కొన్ని మంత్రాలు, వేదాలు, పండితులు చదివిన యొక్క మంత్రాలతోటి, ఎంతో శక్తివంతమైన యంత్రాలతోటి ఆ దేవాలయాలు నిర్మింపబడ్డాయి. ఒక మంచి ముహూర్తము, గడియ, వీటన్నింటినీ నక్షత్రాల ఆధారంగా మంత్రశక్తులతోటి, ఎన్నో చక్రాలతోటి, అంటే మనకి శక్తి చక్రాలు ఉంటాయి కదా, శక్తి చక్రాలతోటి, వీటన్నింటితోటి కూడా విగ్రహ ప్రతిష్ఠ అనేది ఏర్పడుతుంది. అలా కొన్ని రకాలైన శక్తుల కలయిక అనేది దేవాలయము. ఆ యొక్క దేవాలయాలు ఉంటాయి. ఆ దేవాలయాలకు వెళ్ళినప్పుడు ఆ యొక్క దైవ శక్తి అనేది మనలోకి ప్రవేశిస్తుంది. ఇప్పుడు ఎలాగైతే టైరులోకి గాలి పంపు ద్వారా ఒక ఆయుధాన్ని ఉపయోగించి గాలి పంపించామో, మనలోకి కూడా దైవ శక్తి వెళ్ళాలి అంటే దేవాలయాలు ఒక ఆయుధంలాగా పనిచేస్తాయి. దైవం అంతటా ఉంటాడు. ఉదాహరణకి నీకు చెప్పాలి అంటే, చాలా మంది కూడా గమనించినట్లయితే, నేను ఏ పూజ చెయ్యను, ఏ దీపం పెట్టను, నేను ఏ గుడికి వెళ్ళను, కానీ నాకు మనసులో దైవం మీద చాలా నమ్మకం ఉంది అని చెప్పి, దైవం అంటే నాకు చాలా ఇష్టం, గౌరవం, ప్రేమ అని చెప్పి అంటూ ఉంటారు. అలాగే ఒక చిన్న పిల్లవాడు అంటే ఒక తల్లి కొడుకుని మనం గమనించినట్లయితే కనుక, ఆ తల్లి దగ్గరికి కొడుకు వచ్చి, అమ్మా ఆకలిగా ఉందమ్మా, ఒక ముద్ద అన్నం పెట్టు, నాకు బాగా ఆకలేస్తుందమ్మా, పప్పేసి నెయ్యేసి అన్నం పెట్టమ్మా అని చెప్పి అడుగుతాడు. అప్పుడు ఆ తల్లి, లేదు బాబు, నాకు నీ మీద గుండెల నిండా ప్రేమ ఉంది, ఆ ప్రేమతోటి నువ్వు కడుపు నింపుకో అని చెప్పి చెప్తుందా? లేకపోతే అక్కడి నుంచి లేచి వెళ్ళి బియ్యం కడిగి పెట్టి స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టి అన్నాన్ని తయారు చేసి పప్పు కడిగి పెట్టి పప్పును కూడా స్టవ్ మీద పెట్టి దాంట్లోకి ఉప్పు కారం అన్నీ సరిపడా వేసి ఆ పిల్లవాడికి ఒక పళ్ళెం తీసుకొని ఆ పళ్ళెంలో అన్నం పెట్టి పప్పేసి నెయ్యి వేసి కలిపి తన చేతులతోటి గోరు ముద్దలు తినిపిస్తే తన కడుపు నిండు నిండుతుందా? ఇవన్నీ చేస్తేనే కదా కడుపు నిండుతుంది. అలా కాకుండా ప్రేమ ఒక్కటే ఉంది, కడుపు నిండిపో నిండిపోతుందిలే నీది వెళ్ళిపో అంటే ఆ పిల్లోడు ఆకలి తీరుతుందా? తీరదు కదా. అలాగే కేవలం భక్తి అనేది మన మనస్సులో మాత్రము ఉంటే చాలదు. మనం ఇంట్లో కూడా ఆ యొక్క దైవ మందిరంలో చక్కగా నిత్యం దీపారాధన చేయాలి. మన శక్తి కొలది నైవేద్యాన్ని సమర్పించుకోవాలి. ప్రతిరోజు కూడా దీపం పెట్టుకుంటూ ఉండాలి. ఆ యొక్క భగవంతుని యొక్క నామాలను మనం స్మరించుకుంటూ ఉండాలి. మనకి కుదిరినప్పుడల్లా దేవాలయాలకు వెళ్ళాలి. దేవాలయాల్లో ఎంతో మంత్రశక్తులతోటి ప్రతిష్ఠించబడిన ఆ యొక్క విగ్రహాలను మనం కనులారా చూసుకోవాలి. మన యొక్క బాధలను అక్కడికి వెళ్ళి చెప్పాలి. అప్పుడు మన కష్టాలు, బాధలు, సమస్యలు అనేవి తీరతాయన్నమాట. దైవం అంతటా నిండి ఉంటాడు, కానీ మనలోకి వెళ్ళాలి అంటే మన యొక్క ఆ బాధలు భగవంతునికి తెలియాలి అంటే మనం చేయాల్సింది కూడా ఖచ్చితంగా చేసి తీరాలి అని చెప్పి ఆ యొక్క గురువు ఆ ధనవంతుడితోటి చెప్తాడనమాట. అయితే ఇక్కడితోటి కథ ముగుస్తుంది. ఈ కథలో ఎంత ఆంతర్యం ఉందో మీ అందరికీ కూడా ఇప్పుడు అర్థమై ఉంటుంది. చాలామంది కూడా అనుకుంటూ ఉంటారు, మన యొక్క వీడియోస్ చూసే వాళ్ళు కూడా, బాబాగారు అంటే నాకు గౌరవం ఉంది, బాబాగారి మీద నాకు ప్రేమ ఉంది, బాబాగారి మీద నాకు చాలా ఇష్టం ఉంది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇంట్లోనే ఉంటారు, కానీ ఏ పూజ చెయ్యరు, ఏ దీపం పెట్టరు, ప్రతి గురువారం కూడా దేవాలయానికి వెళ్ళరు. ప్రతి గురువారం దేవాలయానికి వెళ్ళపోయినా కనీసం నెలలో ఒక్కసారి వెళ్ళినా పర్వాలేదు, కానీ ప్రతి గురువారం దీపం పెట్టే ప్రయత్నమైనా చేయండి. అప్పుడే కదా మన యొక్క కష్టాలు, బాధలు, కర్మలు అన్నీ కూడా తొలగిపోయేది. మన చేత్తోటి మనం చేసి పెడితేనే కదా పిల్లవాడి యొక్క ఆకలి అనేది తీరుతుంది. అదేవిధంగా మనం దీపం పెడితేనే మన యొక్క సమస్య, కష్టం అనేది కూడా తీరుతుంది. బిడ్డ, ఈ సందేశంలో ఉండే ఆంతర్యాన్ని నువ్వు గ్రహించావు అని చెప్పి అనుకుంటున్నాను. అదేవిధంగా నీ వెనుక తిరుగుతున్న శత్రువు ఎవరో కూడా నేను చెప్తాను, జాగ్రత్తగా విను. ఆ శత్రువు కేవలం నీ యొక్క ఇంటి పార్టీకి చెందినవాడే, అంటే నీ యొక్క ఇంటి పేరుతో ఉన్నవాడే. ఆ యొక్క శత్రువు కూడా ఒక ఆడ వ్యక్తి. ఆ ఆడ వ్యక్తికి కూడా నలభై నుంచి యాభై సంవత్సరాల మధ్య వయసు ఉంటుంది. ఆ శత్రువు నీ యొక్క ప్రతి కదలికను కూడా గమనిస్తూ ఉంది. అంతేకాకుండా ఆ శత్రువు నీ యొక్క ప్రతి విజయ రహస్యాన్ని తెలుసుకుంటూ ఉంది. నీ యొక్క లాభం నష్టాన్ని తెలుసుకుంటూ ఉంది. నీ యొక్క ధనం ఎంత ఉందో కూడా ఆరా తీస్తూ ఉంది. నీ యొక్క ఇంటి మీద ఎప్పుడూ కూడా తన కన్నును వేసే ఉంచుతుంది. దానివల్లనే నీకు ఇంట్లో గొడవలు, చికాకులు, ఇబ్బందులు, సమస్యలు అన్నీ కూడా వస్తూ ఉన్నాయి. ఈ యొక్క సమస్యలన్నింటికీ కూడా కేవలం ఆ శత్రువు యొక్క దృష్టి అనేది పూర్తిగా నీ మీద ఏకీభవించి ఉంది. అంటే తన యొక్క ఏకాగ్రత అంతా కూడా నీ కుటుంబం మీద ఉంది. కాబట్టి ఆ శత్రువు అనేది నీకు మంచి కోరుతూనే, నీకు మంచి మాటలు చెప్తూనే నీ వెన్నంటే ఉండి నీ పతనాన్ని కోరుకుంటూ ఉందన్నమాట. కాబట్టి అటువంటి శత్రువు నీ ఇంటి పార్టీకి చెందిన శత్రువు నలభై నుంచి యాభై సంవత్సరాల లోపు కలిగిన ఆడ వ్యక్తి ఎవరో నీకు బాగా తెలుసు. ఆ వ్యక్తికి దూరంగా ఉండే ప్రయత్నం చేయడానికి కూడా నీకు కుదరదు. అయినప్పటికీ కూడాను నువ్వు దూరంగా ఉండవచ్చు. ఆవిడ మాటలు వినకుండా, ఆవిడ చెప్పినవి చేయకుండా, నీకు నచ్చిన పనులు నువ్వు చేసుకుంటూ, నీకు నచ్చినట్లుగా నువ్వు జీవితాన్ని గడుపుకుంటూ, ఆ శత్రువు వేసిన ఎత్తుకు పై ఎత్తు వేసుకొని తన యొక్క జిత్తులు అన్నీ తొక్కివేయగలిగే శక్తిని నేను నీకు ప్రసాదిస్తున్నాను. కాబట్టి ఆ శత్రువు మాయ మాటల్లో పడకుండా, నీ వస్తువు ఏది జారనివ్వకుండా, నీవు ఎప్పుడూ కూడా ఆ శత్రువు దగ్గరికి వచ్చినప్పుడు నీ తెలివితేటలని అలర్ట్గా పెట్టుకొని ఎక్కడికక్కడ తొక్కేసే ప్రయత్నం చేయి. అలా చేస్తూ ఉంటే ఏ శత్రువు కూడా నిన్ను ఏమీ చేయలేడు. కానీ ఇంటికి ప్రతి అమావాస్య రోజు బూడిద గుమ్మడికాయతోటి దిష్టి తీసివేసుకుంటూ ఉండు. అదేవిధంగా నువ్వు బయటకు వెళ్ళేటప్పుడు సింధూరాన్ని కానీ, విభూదిని కానీ, అమ్మవారి కుంకుమను కానీ ధరించి మాత్రమే బయటికి వెళ్ళు. అరికాలులో ఎప్పుడూ కూడా కాటిక చుక్కని పెట్టుకో. బయటికి వెళ్ళేటప్పుడు అందంగా రెడీ అయి వెళ్ళేటప్పుడు మొదటిగా దైవ దర్శనం చేసుకున్న తరువాతనే బయటికి వెళ్ళే ప్రయత్నం చెయ్యి. దీనివల్ల నీకు చాలా వరకు కూడా శత్రువు యొక్క దృష్టి దోషం అనేది తగ్గుతుంది. ఇప్పటికే ఎన్నో రకాలైన మా ఇప్పటికే ఎన్నో రకాలైన మానసికమైన సమస్యలతోటి, ఎన్నో రకాలైన అనారోగ్యమైన సమస్యలతోటి, మనశ్శాంతి లేకుండా, నిద్ర లేకుండా ఎన్నో రాత్రులను గడుపుతూ ఉన్నావు. దీనంతటికీ కూడా కారణం ఆ శత్రువు యొక్క దృష్టి దోషమే.
కాబట్టి మనసుని ప్రశాంతంగా ఉంచుకో. కుదిరినంత వరకు రోజుకు ఒక అరగంట ధ్యానం చేసుకో, ఒక అరగంట వాకింగ్ చేసుకో, తినే ఆహారం శుద్ధమైనది తీసుకో, మనసుని ప్రశాంతంగా నవ్వించే విధంగా ఉండేటట్లు వారితోటి స్నేహం చెయ్యి. అలా చేసుకుంటూ వెళ్తే ఖచ్చితంగా నువ్వు మళ్ళీ మామూలు స్థితికి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. నా యొక్క గురుబలాన్ని కూడా నీకు అందిస్తాను. నా బిడ్డని ఏ దృష్టి దోషం తాకకుండా చూస్తాను. నా యొక్క ఆశీర్వచనాలు ఎల్లప్పుడూ నా బిడ్డ మీదే ఉండేలా చూసుకుంటాను అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది. మనకి ఒక తండ్రి స్థానంలో ఉండి బాబాగారు చెప్పే జాగ్రత్తలు కూడా ఉన్నాయి. మరి బాబాగారి మీద మీకు ఏమాత్రం నమ్మకం ఉన్నా, విశ్వాసం ఉన్నా కానీ ఈ యొక్క యూనివర్స్ అంతా కూడా చూసేలా కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. మీరు వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద మీరు క్లిక్ చేస్తే మన వీడియో అనేది మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అవుతుంది. మొదటిసారి మన Sai Pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు అనేవి మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.